హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు తమ్నైల్ చూసేసరికి అర్థమైంటుందంటే నా ఫస్ట్ pregnancy స్టోరీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారండి, కామెంట్ చేస్తున్నారు, అక్క మీ pregnancy స్టోరీని షేర్ చేయండి అక్క అని. ఈరోజు మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నానండి. ఇంకా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే నా ఛానల్లో చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అప్పుడు నా వీడియోస్ అని ప్రతి వీడియోస్ అని మీరు చూడొచ్చండి. ఓకే అండి, ఈరోజు టాపిక్లోకి వెళ్దామండి. నాకు 2021లో మ్యారేజ్ అయింది. 2021 ఏప్రిల్లో మ్యారేజ్ అయ్యిందండి. మ్యారేజ్ అయ్యాక లవ్ మ్యారేజ్ అండి. లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నామండి. ఫ్యామిలీ అందరూ ఒప్పుకున్నారు, మ్యారేజ్ చేసుకున్నాం. లైఫ్ చాలా బాగుండేదండి. ఇంకా అలానే మేము లైఫ్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఆ 3 మంత్స్లో. తర్వాత 4th మంత్లో మ్యారేజ్ అయిన 4 మంత్స్కి మా హస్బెండ్కి నాకు చిన్న ఇష్యూ అయిందండి. ఇంకా ఫ్యామిలీ ఇష్యూ వల్ల ఇంకా నేను యాసిడ్ తాగేసానండి. యాసిడ్ తాగడం వల్ల ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంకా ఆపరేషన్ చేయాలి అని హాస్పిటల్లో డాక్టర్స్ అన్నారండి. మేము ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం ఫస్ట్. ఇంకా అక్కడ బతకదు, చనిపోతారని చెప్పారండి. ఇంకా 70,000 అడిగారు, అమౌంట్ కట్టేసాము. ఇంకా అయినా కూడా బ్లడ్ వామిటింగ్స్ అయ్యి మొత్తం బ్లడ్ వామిటింగ్స్ అంతా అయిపోయిందండి. ఇంకా వెయిట్ 50 kgs to 20 kgsకి వచ్చేసాను 2-3 డేస్లలో. ఇంకా లాస్ట్ డాక్టర్స్ 3 డేస్ తర్వాత చనిపోతుంది అమ్మాయి, ఇంకా యాసిడ్ మొత్తం కడుపులో పేగులు ఇక్కడ గొంతు అంతా కొరికేసింది, ఇంకా చనిపోతుందని చెప్పారండి. ఇంకా అందుకని ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారండి. అక్కడికి వెళ్ళి అడ్మిట్ చేశారు. డాక్టర్స్ ఇంకా ఏం అడగకుండానే ఇంకా ఫాస్ట్గా ఆపరేషన్ చేశారండి. ఫస్ట్ టైము ఆపరేషన్ చేసి ఇక్కడ గొంతు స్వరం అంతా కడుపు మొత్తం అంతా కాలిపోయిందండి. ఇంకా ఏదో బతుకుతుందో లేదో తెలీదు, ఫస్ట్ అయితే ఆపరేషన్ చేస్తామని ఇంకా అందరితో సంతకం చేయించుకొని చేశారండి. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేశాక కొంచెం బెటర్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి నోటి ద్వారా ఏం తినేది కాదండి నేను అసలు. ఇంకా ఆపరేషన్ అయిపోయాక అందరూ ఫుడ్ తింటూ ఉంటే నాకు చాలా ఆకలేసేది, కానీ ఇక్కడ గొంతంతా కాలిపోవడం ద్వారా ఇంకా అసలు ఉమ్ము కూడా మింగడానికి రాలేకుండే. అందుకని ఇక్కడ కడుపుకి ఆపరేషన్ చేసి చిన్న ట్యూబ్ వేశారు. లిక్విడ్స్, జ్యూస్లు, పాలు, ఫ్రూట్స్ అన్నీ మిక్సీకి వేసి ఇక్కడ ట్యూబ్లో పెట్టేసేవారు. అలానే ఇంకా వెయిట్ కూడా మొత్తం ఇంకా ఆపరేషన్ అయినాక కూడా వెయిట్ 20 kgsకి వచ్చాను. అప్పటికి కూడా చాలామంది బతకదు, గర్భసంచి కాలిపోయిందని ప్రతి ఒక్కరు చెప్పారండి. డాక్టర్స్ కూడా ఇంకా మేము చేసే వరకు చేస్తామని చెప్పారు. ఇంకా మా మమ్మీ వాళ్ళు, మా ఆయన వాళ్ళు ఏదో సపోర్ట్ చేసి ఇంకా చేసేవాళ్ళండి. ఇంకా ప్రతిరోజు జ్యూస్లు, ఫ్రూట్స్, పాలు, వాటర్ అంతా ట్యూబ్ ద్వారా పెట్టేవాళ్ళు. మొత్తం అలానే పెట్టేసి ఇంకా నేను అలానే 1 ఇయర్ అంతా హాస్పిటల్లో ఉన్నాను. 1 ఇయర్ అంతా హాస్పిటల్లో ఉన్నాక 1 ఇయర్ మొత్తం నేను ఫుడ్ నోటి నుంచి ఏం తీసుకోలేదు, ఉమ్ము కూడా వెళ్ళేది కాదండి అప్పుడు. తర్వాత లిక్విడ్స్ అన్నీ అలానే ఇక్కడ ట్యూబ్ ద్వారా తీసుకోవడం వల్ల ఇంకా 1 ఇయర్ అంతా అలానే అయిపోయింది. అసలు 1 ఇయర్ అంతా ఉస్మానియా హాస్పిటల్లోనే ఉన్నాం మేము. ప్రతిరోజు హాస్పిటల్లో ఉండి మా వాళ్ళు కూడా అండి అసలు ఎంత వీక్ అయిపోయారు అసలు. ప్రతిరోజు నా బాధను చూసి తట్టుకోలేకపోయేది వాళ్ళు కూడా. మా అమ్మ మా హస్బెండ్ అయితే చాలా అండి నన్ను చూసి ఏడ్చేది అసలు. వాళ్ళని చూసి నేను ఇంకా ఎందుకు బతుకున్నానో, చనిపోతే బాగుండు అనిపించేది ఒక్కొక్కసారి అయితే. ఎందుకంటే ఆ బాధను అనుభవిస్తేనే తెలుస్తుంది అంటారు కదా. నా లైఫ్లో అసలు ఎందుకలా అనిపించిందో, ఒక చిన్న గొడవకి నేను యాసిడ్ తాగి చనిపోవాలనుకున్నాను. మా ఆయన నేను ఎంతో ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నాను. సంతోషం ఒక 2-3 మంత్స్ కూడా లేకుండా అయిపోయింది. ఇంకా అలా అలా అయిపోయింది. మళ్ళీ ఇంకా 1 ఇయర్ అయిపోయాక 1 ఇయర్ తర్వాత మళ్ళీ సెకండ్ ఆపరేషన్ చేస్తామని చెప్పారు. కొంచెం బెటర్ అయినాక ఈ స్వరం అంతా డైల్టేషన్ అని చేసేవారు ఫస్ట్. ఫస్ట్ ఆపరేషన్ అయ్యాక డైల్టేషన్ చేస్తూ ఉండే, ఒక ట్యూబ్ లాంటిది నోట్లో నుంచి పడుకోబెట్టి నోట్లో నుంచి కడుపులోకి వేసేది. అట్లా వేయడం ద్వారా గొంతు సన్నగా కాకుండా కొంచెం అట్లా ఉంటుందని అనేది వేస్తూ ఉంటుండే. మంత్లీ మంత్లీ ఇంకా నంబర్స్ ఉంటుండే, 8, 9, 10, 11 అని 60 నంబర్స్ వరకు ఉంటుండే. మంత్లీ మంత్లీ వెళ్ళి ఫస్ట్ వీక్లీ వెళ్ళేది, తర్వాత 11, 12 ఆ నంబర్ వేసేసరికి ఇంకా మంత్లీ వెళ్ళేది. అట్లా ఒక 5 మంత్స్ 6 మంత్స్ అయ్యింది. ఇప్పటి వరకు కూడా అవుతుంది. ఇంకా అలా అయిపోయాక 1.5 ఇయర్కి మళ్ళీ ఆపరేషన్ చేశారండి, సెకండ్ ఆపరేషన్. అప్పుడు నోటి ద్వారా ఫుడ్ తినడానికి ఇక్కడ ట్యూబ్ తీసేసి ఇక్కడ మళ్ళీ ఆపరేషన్ చేసేసి నోటి ద్వారా ఫుడ్ తినడానికి ఆపరేషన్ చేశారు. అప్పుడు కూడా ఇంకా రిస్క్ అనే చెప్పారు. అప్పుడు కూడా బతుకుతుందా లేదా అని అసలు ఎవరికి గ్యారంటీ, డాక్టర్స్ కూడా చనిపోతారని మొత్తానికి ఫిక్స్ అయిపోయారు అసలు. ఇంకా దేవుడి దయ వల్ల ఇంకా బతికానండి. ఇంకా సెకండ్ ఆపరేషన్ అయినాక అప్పుడు కూడా ఒక 3-4 మంత్స్ హాస్పిటల్లోనే ఉన్నాము. ఒక హాఫ్ ఇడ్లీ కూడా తినేది కాదు అప్పుడు, అసలు నోట్లోకి వెళ్ళేది కాదు. నోట్లో పెట్టుకుంటే వామిటింగ్ వచ్చేది. ట్యాబ్లెట్స్ అయితే ఇక్కడ గొంతులో ఇరుక్కునేదండి. ఇంకా అలానే ఉండేది. ఇంకా ట్యాబ్లెట్స్ ఏం వేసుకునేది కాదు, వాటర్ కూడా ఒక 1 స్పూను నోట్లోకి వెళ్ళేది కాదు. ఇంకా అలా ఒక ఆపరేషన్ అయిన 1 మంత్ వరకు హాఫ్ ఇడ్లీ, ఒక్క బిస్కెట్ ఉంటుంది కదా ఒక్కటే అంతే తినేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా మెల్లిమెల్లిగా ట్యాబ్లెట్స్, ఆకలి కావడానికి ట్యాబ్లెట్స్ అవన్నీ ఇచ్చారు. అలా ఇంకా కొద్ది కొద్దిగా తినేసాను. ఇంకా అప్పుడు కూడా ఫ్రూట్స్, ఎక్కువ ఫ్రూట్సే తినేది. అట్లా ఫ్రూట్స్ తిని కొద్ది కొద్దిగా ఇంకా వెయిట్ పెరిగాను. ఇంకా నా వల్ల మా మమ్మీ కూడా చాలా సఫర్ అయింది. హాస్పిటల్లో ఉండి నాకు సేవ చేస్తూ చేస్తూ తను కూడా హాస్పిటల్లో పడిపోవడం కానీ కళ్ళు తిరగడం కానీ ఇలా అయిపోయింది. మా హస్బెండ్ చాలా ఆఫీస్ L&T ఆఫీస్లో వర్క్ చేస్తారు.
తను కూడా నా భార్య ఇలా చేసింది కదా, చావు బతుకుల మధ్య ఉందని వదిలేసి వెళ్ళకుండా ఇంకా ప్రేమించారు కదండి, ఇంకా చూసుకున్నారు. ఆ మంచి చూసుకున్నందుకు నేను ఇప్పుడు మీ ముందుండి ఇప్పుడు వీడియో చేసి మీతో మాట్లాడుతున్నాను. అసలు దేవుని దయ వల్ల, అసలు అందరి బ్లెస్సింగ్స్ వల్ల. అప్పటికి ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఇంకా నాకు హెల్త్ బాగాలేక మళ్ళీ మళ్ళీ కడుపు నొచ్చేది. ఇంకా కడుపు నొయ్యడం వల్ల కూడా వీడియో చేయడానికి ఉండేది కాదు. ఇంకా రోజు హాస్పిటల్కి వెళ్ళేది, ఉస్మానియాకి, శంషాబాద్ నుంచి ఉస్మానియాకి వెళ్ళేది. అక్కడ ట్యూబ్స్ ముక్కులో నుంచి నోట్లో నుంచి ట్యూబ్స్ వేసేది. నేను ఆ ఫొటోస్ మీతో షేర్ చేసుకుంటాను మధ్యలో. ఇంకా అట్లా అయ్యేదండి. అసలు ఎందుకు తాగాను అనిపించిందో లేదు. నేను మా ఆయనతో చిన్న గొడవ పెట్టుకొని అసలు తాగేసాను. తాగేసాక ఆయనకు చెప్పాను, ఇట్లా నేను తాగేసాను, ఇంకా నువ్వు హ్యాపీగా ఉండవు, నేను చనిపోతాను అని చెప్పేశాను. చెప్పినాక ఇంకా నాకే బాధ అనిపిస్తుంది, ఇంత ఇష్టపడి మళ్ళీ నేను చనిపోతే ఒక్కడు ఎలా ఉంటాడని మళ్ళీ ఒక సైడ్ అనిపిస్తుంది. కానీ ఇంకా సిచ్యువేషన్ ఇంకా ఆ టైంలో అలా ఉండే. ఇంకా హాస్పిటల్స్ ప్రతి 3 హాస్పిటల్స్కి వెళ్ళాము. అసలు ప్రైవేట్లో అయితే డబ్బులు 1,00,000 1,50,000 అడిగారు. ఇంకా లాస్ట్ ఉస్మానియాకి వెళ్తేనే దేవుని దయ వల్ల ఒక డాక్టర్ అసలు ఎంత పట్టించుకొని మంచిగా ఆపరేషన్ చేసింది. ఇంకా సెకండ్ కూడా ఆపరేషన్ అయింది. ఇంకా అలా అలా ఫుడ్ మెల్లిమెల్లిగా తింటున్నాను. ఫుడ్ కొంచెం కొంచెం స్టార్ట్ చేసేసాను. ఇంకా అలానే జనవరిలో 2022లో మార్చ్ వరకు కొంచెం రికవరీ అయ్యాను. 3 మంత్స్ వరకు మంచిగా కొద్ది కొద్దిగా ఫుడ్ తింటూ ఒక 30 kgs వరకు వచ్చాను. ఒక 10 kgs వరకు పెరిగాను. ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ కొద్ది కొద్దిగా తింటూ. ఇంకా తర్వాత 3 మంత్స్ అయిపోయాక మార్చ్ ఎండింగ్లో ఇంకా pregnancy కన్ఫర్మ్ అయిందండి. అసలు మేము అస్సలు ఎవరం అనుకోలేదు pregnancy వస్తుందని కూడా. ఎందుకంటే గర్భసంచి కాలిపోయిందని డాక్టర్స్ చెప్పారు. ఇంకా మాకు మా అత్తయ్య వాళ్ళకి కానీ మా మమ్మీ వాళ్ళకి మా హస్బెండ్కి ఇంకా పిల్లల గురించి అసలు ఆ టాపిక్ కూడా రాలేదు. ఎందుకంటే ఇంత చావు బతుకుల మధ్య నేను బతికి వచ్చాను కదా, మళ్ళీ ఇంకా గర్భసంచి కాలిపోయింది, ఇంకా పిల్లలు లేకున్నా సరే నా కూతురు నాకు ఒక నా కూతురులాగా, మా అత్తనేమో నా కోడలు నాకు ఒక కూతురులాగా అనుకుంది. ఇంకా పిల్లల గురించి ఎవరు టాపిక్ తీయలేదు. ఇంకా దేవుని దయ వల్ల మేము కూడా అనుకోలేదు అసలు. 3 మంత్స్కి నాకు కడుపు ఇంకా ఉబ్బినట్టు అవుతుంది, ఏంటి గ్యాస్ ఫామ్ అయినట్టు ఎందుకు ఇలా అవుతుందని ఇంకా మా ఆయనతో చెప్పాను. చెప్తే ఏం లేదు, నువ్వు ఫుడ్ టైం టు టైం తినక గ్యాస్ ఫామ్ అయిందని చెప్పారు. ఇంకా నేను అలానే ఉన్నాను. 2 మంత్స్ వరకు, 2 మంత్స్ pregnant వరకు నాకు తెలియదు అసలు, గ్యాస్ ఫామ్ అయిందేమోలే అని నేను అనుకున్నాను. ఇంకా థర్డ్ మంత్లో వామిటింగ్స్ అయ్యాయి. ఎందుకు ఇలా వామిటింగ్స్ అవుతాయి అంటే ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్స్ కూడా ఏం లేదమ్మా అని చెప్పి చెకప్ చేసి పంపించారు. టెస్ట్కి పంపించారు. టెస్ట్కి పంపిస్తే అల్ట్రాసౌండ్ టెస్ట్ చేశారు. అప్పుడు ఇంకా చేసి ఇంకా pregnant ఈ అమ్మాయి 3 months ఇప్పుడు అని చెప్పారు. అసలు నమ్మలేదు అసలు. మా ఆయన నేనైతే డాక్టర్ అబద్ధం చెప్తుందేమో, జోక్ చేస్తుంది అని మేము అనుకున్నాం ఫస్ట్. తర్వాత ఇంకా చూపించారు మాకు, బేబీ ఇట్లా మూవ్ అవుతుంది కదా, అటు ఇటు మూవ్ అవుతుంటే మా ఆయనకు చూపించారు. మా ఆయన ఇంకా మూవ్ అవుతుంటే అసలు షాక్ అయ్యారు, ఏంటి అసలు ఈ అమ్మాయి ఎలా ఉంది, మళ్ళీ pregnancy వచ్చింది ఏంటని. ఒక సైడ్ హ్యాపీగా ఉండాలా, లేదంటే నేనే వీక్ ఉన్నా మళ్ళీ బేబీ ఎక్కడ అని బాధపడాలా తెలియట్లేదు అసలు. ఇంకా మా ఫ్యామిలీ అందరూ తీసేపియండి వద్దు, అమ్మాయి ఇప్పుడిప్పుడే కొద్దిగా రికవరీ అవుతుంది, మళ్ళీ బేబీ అంటే ఇంకా ఇబ్బంది ఎక్కువ అవుతుందని చెప్పారు మా అత్తయ్య వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు. ఇంకా మేమైతే ఉండలే, దేవుడు ఇచ్చిండు, దేవుడే చూసుకుంటాడు. ఇంకా కొంతమంది పిల్లలు లేక అసలు ఎంతోమంది నరకం అనుభవిస్తున్నారు, మనం అడగక ముందుకే దేవుడు మనకి ఇచ్చాడు అనేసి ఉంచుకున్నాను. ఇంకా అలానే ఫుడ్ తినేది. ఇంకా అలా బేబీ వల్ల కూడా నాకు బెనిఫిట్స్ చాలా. ఎందుకంటే pregnancy లో ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది కదా 5 months నుంచి, అట్లా ఫుడ్ కొద్ది కొద్దిగా తినడం బాగా స్టార్ట్ చేస్తాను. ఇంకా మంచిగా బేబీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఇంకా నేను కూడా ఫుడ్ తినడం ద్వారా నేను కూడా కొంచెం హెల్తీగా అయ్యాను, మంచిగా అయ్యాను. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకునేదాన్ని. ఇంకా అత్తయ్య వాళ్ళు ఊర్లో ఉండేది, మమ్మీ వాళ్ళు ఊర్లో ఉండేది, మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాము. నా బట్టలు కానీ గిన్నెలు ఇంట్లో ప్రతి పని అంతా నేనే చేసుకున్నాను. 9 months delivery రేపు అవుతుంది అనే టైంకి కూడా అన్నీ నేనే చేసుకున్నాను, ఎలాంటి ప్రాబ్లం లేకుండే. హాస్పిటల్కి జజికాన్ హాస్పిటల్లోనే చూపించుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే ఇంకా నువ్వు యాసిడ్ దాకా కుట్లు ఉన్నాయి కదా, నీకు నార్మల్ అవ్వదు, మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పారు. ఇంకా భయమేసి ఇంకా మేము జజికాన్ హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పారు. జజికాన్ హాస్పిటల్కి వెళ్తే ఇంకా అక్కడనే చూపించుకున్నా ఫస్ట్ మంత్, ఇక థర్డ్ మంత్ నుంచి డెలివరీ వరకు. ఇంకా అలా మంత్లీ మంత్లీ వెళ్ళాను. చూస్తుండగానే అసలు 9 months వచ్చేసాయి. ఇంకా హ్యాపీగా ఉంది. వన్ సైడ్ ఏమో హ్యాపీగా ఉంది, ఎందుకంటే బేబీ వచ్చేస్తుంది. కానీ వన్ సైడ్ ఏమో బాధగా ఉంది, ఎందుకంటే ఈ కడుపుకంతా కుట్లే ఉన్నాయి. కడుపు నుంచి ఇక్కడ కడుపుకంతా కుట్లే ఉన్నాయి, నార్మల్ అవుతుందా లేదా, సిజేరియన్ అయితే మళ్ళీ స్టిచ్చెస్ వేస్తారు, ఇంకా ఇబ్బంది ఇబ్బంది అవుతుందని ఫ్యామిలీ అందరూ భయపడుతున్నారు. ఇంకా దేవునికి మొక్కుతున్నారు, మంచిగా నార్మల్ కావాలి, తల్లికి బిడ్డకి ఏ ప్రాబ్లం ఉండదని అందరూ ఇంకా ఫ్యామిలీ అందరూ దేవునికి కోరుకుంటున్నారు.
9 మంత్స్ పడింది. 9 మంత్స్ పడ్డాక ఒకసారి చెకప్కి వెళ్ళాం నేను మా మమ్మీ. చెకప్కి వెళ్ళాక డాక్టర్స్ 9 మంత్స్ పడ్డాక చెక్ చేస్తారు కదండి, ఇట్లా చేయి పెట్టి ఫింగర్స్తోనే చెక్ చేసాక ఇంకా 2-3 డేస్లో డెలివరీ అవుతుంది అని ఇంకా పంపించారు ఇంటికి. చెకప్ అయిపోయినాక ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆ డేలో చిన్న చిన్నగా పెయిన్స్ వస్తున్నాయి అసలు. నాకు ఫస్ట్ pregnancy కదా తెలీదు. ఇంకా మా మమ్మీ ఇంటికి వెళ్ళింది మళ్ళీ వస్తానని. చిన్న చిన్నగా పెయిన్స్ వస్తే ఇంకా ఏం కాదులే అని నేను అలానే ఉన్నాను. కానీ ఆ పెయిన్స్, ఆ చిన్న పెయిన్ తట్టుకోలేకపోతున్నామండి. మన అమ్మని ఒక్కొక్కసారి ఎంత తిడతామో అసలు, తను వాళ్ళు మనం ఎంత భరించి 9 నెలలు మోసి కానీ ఇలా చేస్తే మనం మాత్రం వాళ్ళని ఒక్కొక్కసారి తిడుతూ ఉంటాం. మనకి ఎంత బాధ అనిపిస్తుంది కదా, అప్పుడు మనకు తెలియదు నిజంగానే. మనము pregnancy పిల్లల్ని కన్నాక అప్పుడు ఆ కనే టైంలో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ బాధ ఏంటి, ఎలా ఉంటుంది అసలు, ఆ టెన్షన్ ఆ టైంలో అసలు బాగా పెయిన్స్ కానీ ఎంత భరించలేకపోతాము. అప్పుడు మా మమ్మీ నా వెనకాలే ఉంది. ఇంకా డే అంతా చూసాం. చూసాక ఇంకా పెయిన్స్ వచ్చాయి. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాము, అంబులెన్స్కి బుక్ చేసుకొని మా హస్బెండ్ మా మమ్మీ నేను వెళ్ళాము. వెళ్తే ఇంకా సాటర్డే వెళ్ళాము చెకప్కి. సాటర్డే మార్నింగ్ వెళ్ళి వచ్చేసాము. మళ్ళీ సాటర్డేనే ఈవినింగ్ వెళ్ళాము. వెళ్తే ఇంకా డాక్టర్స్ ఇంకా టైం ఉందమ్మా నీకు 1 వీక్ ఉంది అని చెప్పారు డాక్టర్స్. ఇంకంటే పెయిన్స్ వస్తున్నాయని అడ్మిట్ చేసుకున్నారు. సరే చూద్దాంలే అని. ఇంకా సాటర్డే అయినా పెయిన్స్ వస్తున్నాయి కానీ అసలు ఎంత తట్టుకోలేకపోతున్నామండి. బ్యాక్ పెయిన్, అసలు బ్యాక్ పెయిన్, కడుపు నొప్పి ఎంత వస్తుందంటే చాలా అసలు నాకైతే పిల్లలే వద్దనిపించింది. ఎందుకంటే పెయిన్ అసలు అంతలా ఉంది. నాకు ఫస్ట్ సెకండ్ ఆపరేషన్ అయినప్పుడే పెయిన్స్ మరీ చాలా ఉంది అసలు. నేను నా వెయిట్ లాస్ అయిపోయినంతకు బాడీ అంతా వీక్ అయిపోయింది అసలు, చాలా వీక్ అయిపోయాను. ఇక్కడ మత్తు ఇంజక్షన్ ఇస్తారు కదా, దానివల్ల కూడా చాలా వీక్ అయిపోయాను. అట్లా వీక్ అవ్వడం వల్ల కూడా బాడీ బోన్స్ అంతా కూడా చాలా పెయిన్స్ వస్తాయి అంతా. ఇంకా దాంట్లో pregnancy టైంలో బాడీ పెయిన్స్ వస్తున్నాయి. ఒక సైడ్ ఎలా అంటే సుత్తితో కొడితే ఎంత పెయిన్ వస్తుంది అలా అలా వస్తుంది పెయిన్స్. ఇంకా నాకు ఎలా పెయిన్స్ తీయాలో తెలీదు. ఇంకొకటి ఆ పెయిన్స్ భరించలేక అటు ఇటు తిరుగుతున్నా. నా ముందు వచ్చే వాళ్ళందరూ ఇలా డెలివరీ అయ్యి బేబీస్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. నేను వాళ్ళని చూస్తూ కూర్చున్నాను హాస్పిటల్. ఇంకా అలా అయ్యి ఇంకా నైట్ 12:02కి అయ్యింది సండే. ఇంకా 2 మినిట్స్ తక్కువ సండేలోకి వచ్చింది. ఇంకా సండేలో అయింది. బాబు 1 వీక్ ఫాస్ట్గా పుట్టాడు అనేసి గ్లాస్లో పెట్టారు. నేను అప్పుడు యాసిడ్ తాగినాక పీరియడ్స్ అవ్వట్లేదు. 1.5 ఇయర్ పీరియడ్స్ అవ్వలేదు. పీరియడ్స్ అవ్వకుండానే pregnancy వచ్చింది దాంట్లోనే. ఇంకా నాకు డేట్ కూడా తెలియదు ఎప్పుడు ఇట్లా pregnancy ఎప్పుడు వచ్చింది, ఎన్ని మంత్స్ అయిందని కూడా తెలియదు. ఇక్కడ రిపోర్ట్స్లో వీక్స్ ఉంటాయి కదా, దాన్ని చూసి క్యాలిక్యులేట్ చేసుకున్నాము. ఇంకా 1 వీక్ ఫాస్ట్గా పుట్టారు. బాబుకి జాండీస్ వచ్చాయని పసకలు వచ్చాయి కదా, నేను గ్లాస్లో పెట్టారు. 3 డేస్ పెట్టారు. మళ్ళీ నాకు ఇచ్చారు. ఒకసారి మమ్మీ పాలు తల్లి పాలు తాగితే తగ్గుతాయని ఇచ్చాక మళ్ళీ ఇంకా 1 డేకి మళ్ళీ తీసుకుని గ్లాస్లో పెట్టుకున్నారు. అసలు బేబీ పుట్టంగానే తీసుకెళ్ళి గ్లాస్లో పెట్టేశారు. అసలు నేను కూడా చూడలేదు. ఆ పెయిన్స్లో నేను ఏడుస్తూ ఉన్నాను. ఇంకా బాబుని తీసుకెళ్ళి పెట్టేశారు గ్లాస్లో. ఇంకా పెట్టాక మా ఆయన నేను ఒకసారి కూడా బేబీని చూడలేదు ఎలా ఉందని ఇంకా డాక్టర్స్ని అడిగితే చూపించారు ఒకసారి. ఇంకా 3 డేస్కి ఇచ్చారు. మళ్ళీ తీసుకొని మళ్ళీ 2 డేస్ అయినాక మళ్ళీ ఇచ్చారు. ఇంకా వెళ్ళి ఫీడింగ్ ఇచ్చి వచ్చేదాన్ని. బాబు ఫీడింగ్ కూడా తాగకపోదు అప్పుడు అసలు. 2.5 kgs పుట్టాడు బాబు. ఇంకా అలానే అయితే ఇంకా మళ్ళీ 4 డేస్ అయినాక మళ్ళీ ఇచ్చారు. ఇంకా కొద్ది కొద్దిగా ఉంది జాండీస్. ఇంకా ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఎండలో పెట్టేసేయండి అని చెప్పారు. ఇంకా సరేలే అనేసి ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చాము. ఆయిల్ మసాజ్ అంతా అయిపోయినాక బేబీని మార్నింగ్ ఎండ వస్తుంది కదా, ఎండలో పెట్టేది. ఇంకా అట్లా తగ్గిపోయింది. ఇంకా బేబీ కూడా హెల్తీగా ఉంది. ఇంకా నేను కూడా హెల్తీగా ఉన్నాను. ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇంకా నా pregnancy journey ఇట్లా ముగిసిందండి. ఇంకా అట్లా యాసిడ్ తాగాక కూడా చాలా అసలు మస్తు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయండి. ఇంకా నేను ఎలా అంటే అత్తయ్య వాళ్ళ దగ్గర లేను, మమ్మీ వాళ్ళ దగ్గర లేను. నేను మా హస్బెండ్ ఇక్కడ సిటీ హైదరాబాద్లో ఉండేది. ప్రతి పని ఇక్కడ ఇట్లా బట్టలు పిండేటప్పుడు కూడా వాషింగ్ మిషన్ లేదు మా దగ్గర. బట్టలు ఉతికేటప్పుడు కూడా కడుపు పైన తెలుసా, pregnancy టైంలో ఇట్లా వంగితే కడుపు అసలు వంగడానికి రాకుండే, మొత్తం కుట్లున్నందుకు బాగా ఇట్లా పెయిన్ వచ్చేది అసలు. ఆ డాక్టర్స్ కూడా అన్నారు, ఇప్పుడు ఎందుకమ్మా తీయించకండి, నువ్వే బాలేవు, వీక్ ఉన్నావు, మళ్ళీ బేబీ అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. ఇంకా కానీ ఇంకా మేము దేవుని పైన భారం వేసామంతా. ఎంతో మందికి అసలు పిల్లలు లేక ఒక రకంగా ఏడుస్తారు, నరకం అనుభవిస్తున్నారు. కొంతమంది ఏమో పిల్లలు హాస్పిటల్లో పుడితే వదిలేసి వెళ్ళిపోతారండి. ఇంకా మన జీవితానికి ఒక అర్థం అంటేనే పిల్లలు కదా, అందుకని ఇంకా అట్లా రంజిస్తాం దేవుని మీద భారం వేసి ఇంక ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి నార్మల్ డెలివరీ అయింది మళ్ళీ ఫస్ట్. అసలు అందరు షాక్ అవుతారు ఇప్పటికీ, ఈ అమ్మాయి బతికుందా అసలు. యాసిడ్ తాగడం అంటే బాత్రూమ్ క్లీనర్ యాసిడ్ ఉంటుంది కదా, అది తాగినప్పుడు ఇదంతా కాలిపోయింది అసలు, గొంతు మొత్తము కడుపు అంతా కాలిపోయింది, అంత బ్లడ్ పోయి అంత అయినాక కూడా మళ్ళీ నార్మల్ డెలివరీ అయింది. బేబీ కూడా మంచిగా ఉంది, ఎలాంటి ప్రాబ్లం లేదని చాలామంది అనుకుంటారు. ఇప్పటికీ కలిస్తే అవునా మమత నీకు డెలివరీ అయిందా, నార్మల్ అయిందా అని అడుగుతారు. ఇంకా చాలామంది యూట్యూబ్లో అడుగుతున్నారు, అక్క మీ డెలివరీ స్టోరీని పోస్ట్ చేయండి చూస్తామని చాలా అడుగుతున్నారు. ఇంకా నాకు టైం లేక చేయట్లేదండి. మొన్న బాబుకు ఫీవర్ ఉంది, అందుకని వీడియోస్ చేయట్లేదు. ఇప్పటి నుంచి చేస్తానండి. నా వీడియోస్ని ఇలానే చూస్తూ నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫాలో చేయండి.
Thanks అండి. నా స్టోరీని మీ అందరితో షేర్ చేసుకున్నాక సగం బాధ పోయింది అంటారు కదా, అలా అయిపోయింది. ఎందుకంటే నాలోనే ఈ బాధ అంతా దాచుకున్నాను. ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి నా pregnancy journey. మళ్ళీ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు కలుస్తాను. Thanks for watching.